నమస్తే, welcome to BRK agriculture. నేను మీ కిషోర్. ప్రస్తుతం మనమైతే ప్రభాకర్ యాదవ్ గారి నలభై ఎకరాల గోల్డెన్ మ్యాంగో ఫామ్ దగ్గర అవుతున్నాం. ఇక్కడైతే అక్షరాల నూట ఇరవై రకాల మామిడి చెట్లు అయితే ఉన్నాయంట. ఇక్కడ మనకి వాటి గురించి వివరించడానికి సదానంద గారు అయితే మన పక్కన ఉన్నారు. అతన్ని అడిగి కొన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అండి. సో ఇక్కడ ఇది పూడూరు గ్రామము, పూడూరు మండలము, వికారాబాద్ జిల్లా. కన్నెబోయిన ప్రభాకర్ యాదవ్ గారి యొక్క ఈ న్యాచురల్ కల్టివేటెడ్ ఫార్మింగ్ ఇది. ఇందులో తీసుకున్నట్లయితే అరవై ఎకరాల ఫామ్ టోటల్గా ఉన్నది. ఇందులో ముఖ్యంగా నలభై ఎకరాలు మామిడి, అదేవిధంగా తీసుకున్నట్లయితే ఒక పది ఎకరాల వరి, ఐదు ఎకరాల సపోటా, ఒక ఐదు ఎకరాల కూరగాయలు. ఇందులో నూట ముప్పై రకాలంటే తీసుకున్నట్లయితే ముఖ్యంగా కమర్షియల్ అంటే వాణిజ్యపరంగా ప్రజలకు ఉపయోగపడే పనులు తీసుకున్నట్లయితే ఇక్కడ మేజర్గా బంగనపల్లి, కేసర్, హిమాయత్, దశరి. సో వీటితో పాటుగా ఇంకా తీసుకున్నట్లయితే ఆల్ఫోన్సా, అదేవిధంగా తీసుకున్నట్లయితే పెద్ద రసాలు, చిన్న రసాలు, చెరుకు రసాలు, వీటితో పాటుగా ఇంకా కూడా తీసుకున్నట్లయితే ఏంటి మన ఎగ్జోటిక్ వెరైటీస్లో అంబికా వెరైటీ, అదేవిధంగా నెక్స్ట్ మనకు రెడ్ రోజ్ అని ఒక వెరైటీ కూడా ఉన్నది. వీటితో పాటుగా ఇంకా కూడా మనకు దాదాపుగా నూట ఇరవై ఐదు పైన అంటే మనం ఇప్పుడు ఒక్కొక్క చెట్టు దగ్గర కూడా వెళ్తాము, ప్రతి ఒక్క చెట్టు కూడా చూస్తాము. ఇక్కడ మనం చూసేది కూడా ఇది దశరి కమర్షియల్ వెరైటీ. ఇందులో ఏంటంటే తెలంగాణ రీజనల్ ప్రాంతానికి చాలా ఇష్టపడి తినే పండ్లు ఇవి. ఇది కూడా జ్యూసీ వెరైటీ టైపు అండ్ కోత వెరైటీ అంటే కట్ వెరైటీ కూడా కోసుకొని తినడానికి అవకాశం ఉంటుంది. ఇందులో ముఖ్యంగా మనం జూన్ నుండి మే ఎండ్ వరకు మనం ఇక్కడ మ్యాక్సిమం ఏంటి అంటే గో ఆధారిత ప్రోడక్ట్ అంటే వాటితోటి మనం స్ప్రేలు చేసుకుంటూ, అదేవిధంగా తీసుకున్నట్లయితే జూన్లో చేయవలసినది, జూలైలో చేయవలసినది, అట్లే ప్రతి మంత్ ఏమేం కార్యక్రమం చేయాలో కూడా మనం ఇక్కడ ఏంటంటే జూన్లో జూలైలో ప్రూనింగ్ అంటాం.
ఇది ఈ ఫ్రూట్ పేరు మీరు చెప్పారు కదా సార్, ఇది ఏం ఏ ఏ స్పెషల్ అని చెప్పారు?
ఇది దశరి వెరైటీ.
దసరి వెరైటీ. దీనిలో స్పెషల్ ఏంటి సార్? అంటే ఎక్కువగా తీయగా ఉంటుందా?
దీనిలో యా చాలా తీయ ఉంటుంది. మన తెలంగాణ ప్రజలు చాలా ఇష్టపడి తినే ఫ్రూట్ ఇది. ఎందుకంటే జ్యూస్ జ్యూసీ టైప్ ఉండి around near about twenty T S S అంటాం, తీపిదనము నో ఇరవై బ్రిక్స్ అనేది ఉంటుంది.
ఉమ్.
ప్రతి వాళ్ళు చాలా ఇష్టపడి తింటారు. అందులో ముఖ్యంగా ఈ గోల్డెన్ మ్యాంగో ఫామ్లో పెద్ద సైజులో రావడం కూడా జరుగుతుంది. ఎందుకంటే ఇది ఇక్కడ మన హైదరాబాద్ పరిసర ప్రాంతాలందరూ ఇక్కడికి వచ్చి తీసుకొని తిని చాలా ఇష్టపడే అవకాశం కూడా ఉంది.
ఉమ్. ఉమ్. దీని సైజ్ ఎంత పెరిగే అవకాశాలు ఉన్నాయి? వన్ కేజీ అంటే ఓ-
వన్ కేజీ ఉండదు, దాదాపుగా ఒక కేజీకి వచ్చేసి ఆరు నుండి ఎనిమిది ఫ్రూట్స్ వస్తాయి.
ఆరు నుంచి ఏడు. ఓకే.
దాదాపుగా అంటే రెండు వందల గ్రాముల నుండి రెండు వందల యాభై గ్రాముల వరకు ఉంటుంది, ఆరు ఏడు వరకు వస్తాయి అన్నట్టు.
సో చిన్న సైజు ఫ్రూటే, చిన్న సైజు ఫ్రూటే.
చిన్న సైజు ఫ్రూట్. యా, మళ్ళీ టేస్ట్ మాత్రం చాలా అద్భుతం, ఎవరు తిన్నా కూడా.
ఉమ్.
అందులో పర్టికులర్గా మనం ప్రకృతి ఆధారిత మనం కల్టివేషన్ అనేది చేయడం జరుగుతుంది.
ఉమ్.
దాన్ని బట్టి టేస్ట్ కానీ, క్వాలిటీ కానీ, సైజు కానీ చాలా ఎక్సలెంట్ కానీ కూడా రాగుతుంది మనకు.
ఉమ్.
ప్రతిదీ చూస్తున్నాం కూడా ఇక్కడ కూడా.
ఉమ్.
ఎందుకంటే ఇది దీంతో పాటుగా జూన్ జూలైలో ఏంటంటే ప్రూనింగ్ అనేది చేస్తాం, అంటే కొమ్మ కత్తిరింపులని.
ఉమ్. ఉమ్.
అదేవిధంగా తీసుకున్నట్లయితే దాంతోపాటుగా కొమ్మ కత్తిరింపులు అయిపోయిన తర్వాత కూడా పశువుల ఎరువు వేసుకోవడం, దాంతోపాటుగా జీవామృతం అని ఇవి కూడా వేసుకోవడం జరుగుతుంది.
ఉమ్. ఉమ్.
నెక్స్ట్ అదేవిధంగా తీసుకున్నట్లయితే ఆగస్టు సెప్టెంబర్లో కూడా ఆ మొక్కకు కావాల్సిన కొత్త చిగురు, వెజిటేటివ్ గ్రోత్ అంటాము, కొత్త చిగురు కూడా వచ్చినప్పుడు కొన్ని స్ప్రేలు కూడా కొట్టుకుంటాము.
ఉమ్. ఉమ్.
అదేవిధంగా మళ్ళీ అక్టోబరు, నవంబరు, డిసెంబరు ముఖ్యంగా నీళ్ళు అనేది ఆపేస్తాం.
ఓకే.
చెట్టునప్పుడు బెట్టకు తీసుకొచ్చి పూత సమపాలలో రావడానికి August sorry October, November, December నీళ్ళు ఇవ్వము.
ఉమ్. ఉమ్.
మళ్ళీ తర్వాత డిసెంబర్ నుండి జనవరి వరకు మనకు పూత అనేది సమపాలలో రావడానికి మనకు దానికి కావాల్సిన జీవామృతం కానీ ఇంకా పంచగవ్య కానీ అలాంటివి కూడా మనం వాడుకొని పూత కూడా సమపాలలో తీసుకొచ్చి ఈ విధంగా మనం కాయ సెట్టింగ్ అంటాం, అంటే కాయ ఫ్రూట్ సెట్టింగ్ అనేది కూడా మనం ఈ విధంగా ఏర్పడుతుంది.
ఉమ్. ఉమ్.
అప్పటి నుండి మళ్ళీ నీళ్ళు కూడా జనవరి నుండి నీళ్ళు స్టార్ట్ చేసి దానికి కూడా కావాల్సిన మళ్ళీ జీవామృతం కానీ స్ప్రేలు చేసుకుంటాము.
ఉమ్.
దీంట్లో ముఖ్యంగా రెండు మూడు రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎప్పుడైతే పూత పూసిన తర్వాత మనకు మేజర్గా వచ్చేసి ఏంటి అంటే పూత రాలుతుంది కంపల్సరీ.
పూత రాలడం అలాంటివి ఏమైనా జరుగుతున్నాయా? ఉమ్.
అయితే మనకు డిసెంబరు జనవరిలో ఎక్కువ మనకు పొగమంచు అని చలి ఎక్కువ ఉండేది వల్ల అయితే దాంతో కూడా కొంచెం బూడిద రోగం అని ఒకటి వస్తుంది.
అవును. ఉమ్.
అదేవిధంగా తీసుకున్నట్లయితే తేనె మంచు పురుగు కూడా రా వచ్చే అవకాశం కూడా ఉంటుంది. దానికి కావాల్సిన మనం ముందస్తుగానే ప్రివెన్షన్గానే మనం స్ప్రేలు కూడా పిచికారు కూడా చేయడం జరుగుతుంది.
ఉమ్. అయితే సార్ ఇక్కడ ఫార్టీ ఎకరాస్లో మామిడి తోట వేశారు కదా మీరు.
అవును,
సో ఈ మామిడి తోట ఏ ఏజ్ నుంచి ఏ ఏజ్ వరకు ఉన్నాయి చెట్లు?
ఇక్కడ తీసుకున్నట్లయితే దాదాపుగా మనకు మినిమం ఒక వన్ ఇయర్ నుండి తీసుకున్నట్లయితే థర్టీ ఇయర్స్ ఓల్డ్ వరకు కూడా ఉన్నాయి.
ఉమ్.
ఇందులో ఈ ఏవైతే నూట ఇరవై ఐదు నుండి నూట ముప్పై పైగా ఉన్నాయంటే ముఖ్యంగా ఇప్పుడు ఈ చెట్టే తీసుకున్నట్లయితే అరౌండ్ ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల వయసు గల ఈ దశరి మొక్క అంటాము.
ఉమ్. ఓ
సో అదేవిధంగా పక్కకు తీసుకున్నట్లయితే కేసరి కూడా three to four years old ఉన్నది. అది
ఇది ఎన్నిసార్లు కాపిస్తారు సార్? అంటే మీరు చెప్పారు ఇప్పుడు ఎన్ని ఇయర్స్ అన్నారు?
దాదాపు ఇరవై ఐదు నుండి ముప్పై సంవత్సరాల మధ్యలో ఉంది.
ఇరవై ఐదు నుంచి ముప్పై అని చెప్పారు. సో ఇది ఎన్ని ఇది ఎన్నో క్రాప్?
క్రాప్ అనేది సీజనల్గా ఒకటేసారి వస్తుంది. అయితే ఇప్పుడు మనం ఇరవై ఐదు ఇరవై ఆరు సారి ప్రతి ఇయర్ తీసుకుంటున్నాము.
ఓకే,
ముఖ్యంగా దీనిలో ఈ చెట్టుకు తీసుకున్నట్లయితే పరిమాణంలో తీసుకున్నట్లయితే అరౌండ్ ఒక క్వింటలు పైపాడిగా మనం ఒక చెట్టుకు కూడా తీసుకోవచ్చు.
గ్రేట్.
ఏదైతే పైపడిన ఎక్కువ ఉన్న వయసులో పెద్ద చెట్టు కాబట్టి క్వింటల్ పైన కూడా మనకు ఒక చెట్టుకు కూడా రావడం జరుగుతుంది. అదేవిధంగా తీసుకున్నట్లయితే చిన్న మొక్క అయితే మూడు నుండి ఐదు కేజీల మొక్క ఉన్నది ఇప్పుడు ఇక్కడ.
ఇక్కడ చూసు.
అలాంటి మొక్క కూడా ఇది కేసరి మొక్క అంటాము. అరౌండ్ ఫిఫ్త్ ఇయర్ ఇది. ఈ ఇయరే మనం క్రాప్ అని కూడా తీయడం జరుగుతుంది.
ఓకే,
ఎందుకంటే ఇది కూడా కట్ వెరైటీ, జూ పక్కది ఇంతకుముందు అయితే జ్యూస్ వెరైటీ అంటాం, ఇది కూడా కట్ వెరైటీ. సో దీనిలో కూడా మనకు అరౌండ్ ఈ చెట్టుకు ఇప్పుడు మూడు నుండి ఒక ఐదు కేజీల వరకు కూడా ఈ యొక్క చెట్టు కూడా మనం తీసుకోవడం జరుగుతుంది.
మీరు చూడొచ్చు, ఇగో ఈ రెండు కేవలం ఈ రెండే హాఫ్ కేజీ పైన ఉన్నాయి.
ఎగ్జాక్ట్లీ
ఈ రెండే హాఫ్ కేజీ పైన ఉన్నాయి. ఇవి కేసరి సార్ ఇవి?
కేసర్
అంటే ఇవి చాలా రెడ్ కలర్లో ఉంటాయి లోపల.
కలర్డ్ ఎల్లోగా వచ్చేసి అంటే చూపర్లకు ప్రజలకు చాలా బ్యూటిఫుల్గా తినాలి ఇప్పుడే అన్నట్టుగా కోరుకుంది. ఎప్పుడైతే కాయ పై భాగాన ఇట్లా తెల్లటి బూడిద రంగు ఏర్పడ్డదంటే కాయ కోతకు రెడీగా సిద్ధంగా ఉందని కూడా మనం తెలుసుకోవచ్చు.
ఓకే, ఇది చెట్టు మీద పండిపోతుందా లేకపోతే తీసి పండిస్తారా?
అట్లా చెట్టు పైనే పండుతుంది. మనం కూడా అంటే న్యాచురల్ కూడా పండు అది చేసుకోవచ్చు. ఎందుకంటే ఎక్కువ మనకు కాయ ఉన్నది కాబట్టి జనరల్గా చెట్టు మీద పండడానికి ఎక్కువ మనం అవకాశం చూస్తాం.
ఓకే, మీరు చూడొచ్చు, ఇది చాలా చిన్న చెట్టు, వన్ ఇయర్ కూడా అయ్యి ఉండదు. బట్ దీనికి చూసుకుంటే అరౌండ్గా నీకు ఫైవ్ కేజెస్ దాకా వచ్చున్నాయి కాయలు. సార్ ఇప్పుడు మనం ఇప్పుడు మన సరౌండింగ్ ఈ మొత్తం ఫార్టీ ఎకరాస్లో మీరు చెప్పినట్టుగా నూట ఇరవై రకాల మామిడి చెట్లు ఉన్నాయి.
ఎస్,
బట్ ఇక్కడ మన సరౌండింగ్లో ఎన్ని రకాలు ఉన్నాయి?
అరౌండ్ ఒక ఐదు నుండి పది రకాలు ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ కూడా చూస్తున్నాం ఇక్కడ పక్కకి వెళ్తే దాన్ని కూడా మనం జంబో కేసర్ అంటాం.
సరే ఒకసారి చూద్దాం.
అది జంబో కేసర్ అంటే అరౌండ్ ఇది దాదాపుగా ఒక పావు కిలో పైన అంటే మూడు వందల గ్రాముల వరకు ఉంటుంది ఒక్కటే ఫ్రూటు.
ఒకటి. ఓకే ఓకే
అయితే కింద కూడా చూస్తున్నాము, ఇక్కడ కూడా మనకు కనబడుతుంది చూడండి. సైజుతో పాటుగా కేసర్కు దీనికి జంబో కేసర్కి ఎందుకంటే అది పావు కిలో వరకు ఉంటే ఇది మూడు వందల గ్రాముల పైన ఉండి మనకు ప్రజలకు కానీ ఎవరైనా మామిడి ప్రియులకు తినడానికి చాలా అందంగా ఉంటుంది. ఎవరైనా కూడా దీన్ని మనం తీయచ్చు, ఇది తినచ్చు కూడా.
ఓకే. సో ఈ సైజ్ కూడా కొంచెం బిగ్గా ఉంది, కొంచెం పెద్దగా ఉంది.
యా, పెద్దగా ఉంటుంది దానికంటే దీన్ని కంపేర్ చేసుకుంటే పెద్దగా ఉంటుంది ఇది జంబో కేసర్.
జంబో కేసరి. సో అందుకే అంటే దానికన్నా పెద్దగా ఉంటుందని జంబో కేసరా.
జంబో కేసర్ అంటాం అట్లా.
Okay, great.
Okay,
ఇక్కడ కూడా మీరు చూసుకోవచ్చు, దీనికి కూడా అక్కడైతే ఫైవ్ కేజెస్ అని చెప్పి ఇక్కడ టెన్ కేజెస్ అబోవ్ ఉన్నాయి మొత్తం. ఇది కూడా మ్యాక్సిమం వన్ ఇయర్ చెట్టు ఉంటుంది సార్ ఇది?
వన్ ఇయర్ కాదు, ఫిఫ్త్ ఇయర్ ఇప్పుడు ఇది ఐదో సంవత్సరం మొక్క ఇది.
Fifth year. ఓకే
అయితే దీనికి కూడా ఒక ముఖ్య ఉద్దేశం ఉన్నది. ఇక్కడ చూడండి, మనం ఇంతకుముందు జూన్ జూలైలో అని చెప్పుకున్నాం కదా, కొమ్మ కత్తిరింపులు అంటాం. అరౌండ్ ఇది పది పన్నెండు ఫీట్ల లోపే ఉంచుకుంటాము, కింద నుండే కోయడం జరుగుతుంది.
ఓకే
అలాంటి పెద్ద చెట్టులాగా మనం దీన్ని పెంచలేము, ఇంతే ఉంటుంది ఎప్పుడు కూడా. దీని సైజు హైట్ కూడా పెరగదు. ఎందుకంటే కాయ కోసడానికి చాలా ఈజీ కూడా ఉంటుంది అన్నట్లు. ఎందుకంటే పెద్ద చెట్టు ఎక్కి కోయాలంటే ఇవాళ రేపు కాయ కింద పడితే పగిలిపోవడం జరుగుతుంది.
అవును.
ఇది కిందికి వెళ్ళి మనం ఏ విధంగా అయితే ఇట్లా కోసుకొని కూడా తినే అవకాశం ఉంటుంది.
అంటే క్వాంటిటీలో పెద్ద చెట్టుకు చూసుకుంటే మీరు ఇలాంటి చెట్లని వంద చెట్లని ఒకే చెట్టుకి కాసేలా అవకాశాలు ఉన్నాయి.
Hundred percent.
But మీరు చిన్న చెట్టుకి అనుకుంటే కాపు చాలా తక్కువగా వస్తుంది కదా, మరి అలాంటప్పుడు చిన్నపాటి రైతులు ఉంటారు, వాళ్ళ పరిస్థితి ఏంటి?
ఇక్కడ ఒకటే అబ్జర్వ్ చేయాలి, ఎంత పెద్ద చెట్టు ఉంటే అంత ప్రాబ్లం ఉంటుంది. ఎంత చిన్న చెట్లు అయితే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వంద చెట్లు ఇంటూ ఐదు కిలోలు ఎన్ని అవుతాయి? ఐదు క్వింటాలు అవుతాయి.
ఐదు వందలు.
ఓకేనా? సో ఆ విధంగా ఇక్కడ ఎన్ని మొక్కలు పెరుగుతాయి, క్వాంటిటీ ఈల్డ్ అనేది ఎక్కువ కూడా పెరుగుతుంది.
ఓకే.
సో అదే మనకు రెండోది, ఏదైతే ఇప్పుడు ఐదు నుండి పది కిలోలు ఉన్నాయో ఒక్క ఫ్రూట్ కూడా డ్యామేజ్ జరగదు.
అవును
ప్రతి ఫ్రూట్ అదే ఆ పెద్ద చెట్లు అయితే ఎక్కువ కింద పడి పగిలిపోవడము, డ్యామేజ్ అనేది జరుగుతుంది. ఇక్కడ ఒక్క ఫ్రూట్ కూడా, సింగిల్ ఫ్రూట్ కూడా డ్యామేజ్ అనేది జరగదు.
సార్. ఇప్పుడు మంచుకి పూత పోతుంది, అలానే వర్షాలు వస్తే కాయిపోతుంది కింద పడి. సో అలాంటప్పుడు ఎలాంటి నష్టాలను ఎదుర్కొంటారు మామిడి రైతులు?
ముఖ్యంగా ఇక్కడ జనరల్గా ఎప్పుడైతే అకాల వర్షాలు, వడగండ్లు, గాలి దుమారాలు వచ్చినప్పుడు జనరల్గా ఏంటంటే మనము బార్డర్లో మనకు విండ్ అంటే గాలి రాకుండా మొక్కలు పెట్టుకునేది ఫస్ట్ ఒకటి అది. దాంతో పాటుగా ఇప్పుడు చిన్న మొక్కలు అయితే ఏ విధంగా ఉన్నాయో దీనికి కాయ అనేది ఎక్కువ రాలదు. అదే పెద్ద మొక్క ఉన్నప్పుడు కాయ ఎక్కువ రాలే అవకాశం ఉంటుంది. అయితే న్యాచురల్గా వచ్చే క్యాలామిటీస్ అంటే వడగళ్ళు కానీ గాలి దుమారం కానీ దాన్ని ఎవరం ఏం చేయలేము, అది దాదాపుగా అది యథావిధిగా జరిగిపోతుంది అది.
ఓకే.
సో అప్పుడు దీన్ని ఎందుకు అందుకోసమనే పక్కకు పెద్ద మొక్క ఇటు చిన్న మొక్క, ఈ చిన్న మొక్కకు కాయ రాలే అవకాశం ఉండదు, దీనికి ఎక్కువ రాలే అవకాశం ఉంటుంది.
ఓకే.
దీన్ని ఎవరు నివారించడానికి ముఖ్యంగా మనం గాలి అంటే ఏదైతే వాటం వీస్తుందో అక్కడ మనం దానికి విండు బ్రేక్ చేయడానికి మనం మొక్కలు పెట్టుకునే అవసరం ఉంటుంది. లైక్ వెదురు కానీ, అదేవిధంగా సిల్వర్ ఓక్ కానీ అలాంటి మనం పెట్టుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి గాలిని దాన్ని నిరోధించి కాయ రాలకుండా మనం ఆపుకోవచ్చు.
సో ఇది ఇది ఏది సార్?
ఇది మలియాబాద్ దశరి అంటాము.
మలియాబాద్ దసరి.
మలియాబాద్ అంటే ఉత్తరప్రదేశ్ నుండి వచ్చినది ఇది. సో ఇక్కడ దాదాపుగా ఇక్కడ దొరకదు. మేజర్గా అయితే దీని యొక్క హైబ్రిడ్ ఈ వెరైటీ కూడా ఉత్తరప్రదేశ్దే, కానీ యూపీ వెరైటీ.
ఇటు వచ్చింది.
సో ఇక్కడ మనకు జనరల్గా జనాలు చాలా ఇష్టపడి తింటారు. యూపీకి ఇక్కడికి ఏంటి తేడా ఈ మలియాబాద్ దశరి అంటే, మనకు దాదాపుగా ఇక్కడ తెలంగాణ ప్రాంతానికి ఏప్రిల్ రెండో వారం నుండే మనకు కోతకొస్తుంది. అక్కడ అదే యూపీలో అయితే తీసుకున్నట్లయితే జూలై జూన్ మధ్య వారం నుండి మిడిల్ వీక్ నుండి జూలైలో వచ్చే ఉంటుంది. అంటే అక్కడికి ఇక్కడ కంపేర్ చేసుకుంటే ఒక నెల ముందుకు మనకు ఇక్కడ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే వాతావరణ పరిస్థితులు అక్కడికి ఇక్కడికి చలి ఎక్కువ ఉండి అక్కడ పూత లేటుగా రావడం జరుగుతుంది. ఇక్కడ ముందు మనకు హీట్ ఉండి అంటే ఉష్ణోగ్రతల తేడాతోటి మనకు ముందుకు వస్తుంది.
ఓకే.
సో
ఇప్పుడు మీరు మాకైతే ఇప్పుడు దగ్గర ఫైవ్ ఫోర్ టైప్స్ ఆఫ్ మామిడి చూపించారు.
ఎగ్జాక్ట్
సో అందులో ఎక్కువ స్వీటెస్ట్ ఏది?
ఎక్కువ తీసుకున్నట్లయితే ఇదే బాగుంటుంది దశరి. ఎందుకంటే దాదాపుగా ట్వంటీ ప్లస్సే ఉంటుంది ఇది, బ్రిక్స్ అంటాం.
దీని దీని సైజ్ కూడా చిన్నగా ఉంది సార్, కారణం ఏంటి?
అయితే ఎప్పుడైతే చెట్టుకు కాయ ఎక్కువ ఉన్నప్పుడు పాపులేషన్ ఆటోమేటిక్గా మనకు కాయ సైజు తగ్గుతుంది.
ఓకే, అంతేనా? ఇంకా ఏం లేదు.
ఏం లేదు. దాంతో పాటుగా మనం సమయానుకూలంగా నీరు ఇవ్వడము, ఇంకా దానికి కావాల్సిన పోషకాలు ఏవైతే అందించినప్పుడు ఎప్పుడైతే పాపులేషన్ ఎక్కువ ఉన్నప్పుడు కూడా ఫ్రూట్ సైజ్ అని కూడా తగ్గుతుంది.
ఉమ్. అవును.
బట్ దాంతోపాటుగా వాటర్ అయితే ఎప్పుడైతే ఇస్తున్నామో మనము దాంతో కాయ సైజు కూడా మారిపోతూ ఉంటుంది.
ఉమ్. ఓకే.
మన తెలుగు ఉమ్మడి రాష్ట్రాలలో తీసుకున్నట్లయితే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఇది కర్నూలు బనగానపల్లి అనే ఒక ప్రాంతం నుండి మనకు వరల్డ్ ప్రపంచవ్యాప్తంగా అత్యుత్తమైన ఫ్రూట్ కూడా చెప్పుకోవచ్చు. ఇది రెండు పేర్లతోటి పిలవడం జరుగుతుంది.
ఓకే.
తెలంగాణలో బెనేషాన్ అంటారు, అదేవిధంగా తీసుకున్నట్లయితే బంగనపల్లి అంటారు, కొన్ని ఏరియాలలో బాదామి కూడా అంటారు.
ఉమ్. ఉమ్.
ఇది అరౌండ్ ఒక్క ఫ్రూట్ వచ్చేసి మనకు దాదాపుగా మూడు వందల యాభై గ్రాముల నుండి ఏడు వందల గ్రాముల వరకు కూడా వస్తుంది.
ఉమ్. అంటే ఒక్క ఫ్రూట్ హాఫ్ కేజీ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయంటారు.
ఉన్నాయి హాఫ్ కేజీ పైననే.
ఓకే. ఉమ్.
మీరు కూడా చూపిస్తాను మీకు. అయితే ఇక్కడ సరాసరి ఒక సామాన్య రైతు అంటే సామాన్య ప్రజలు తినే ఫ్రూట్ కూడా అని చెప్పుకోవచ్చు.
ఉమ్.
మార్కెట్లో యాభై నుండి వంద రూపాయల దాకా ఉంటాయి.
ఓకే.
ఒక కేజీకి వచ్చేసి మూడు ఫ్రూట్స్ అనేది రావడం జరుగుతుంది.
ఉమ్.
అంటే మూడు వందల యాభై మూడు వందల గ్రాములు తీసుకున్నట్టయితే వెయ్యి యాభై దాకా వస్తుంది. ప్రతి ఒక చిన్న కుటుంబం కూడా హాయిగా అంటే ఇద్దరు పాపలు, ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ తినే ఫ్రూట్ కూడా అని చెప్పుకోవచ్చు.
ఓకే.
సో టేస్ట్ పరంగా కూడా తీసుకున్నట్లయితే చాలా అద్భుతం. ఇది కూడా ఇంకా ఇక్కడే లోకల్ కాకుండా మన ప్రపంచవ్యాప్తంగా జిఐ అంటారు, జాగ్రఫికల్ దాన్ని ఏమంటారు, దీని భౌగోళిక గుర్తింపు పొందిన ఫ్రూట్ కూడా మనం చెప్పుకోవచ్చు.
ఉమ్.
మన ఉమ్మడి రాష్ట్రాలకు వచ్చింది.
ఓకే.
దాంతోపాటుగా తీసుకున్నట్లయితే ఇప్పుడు ఎక్కడ పోయినా మన పరిసర ప్రాంతాలు అంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో కూడా తీసుకున్నట్లయితే మనకు ఏ రోడ్డు పైన కానీ ఏ చిన్న దుకాణంలో కూడా మనకి ఫ్రూట్ అందుబాటులో ఉంటుంది.
ఉమ్.
సరసమైన ధరలు కూడా మనకు లభ్యమవుతుంది. టేస్ట్ కూడా బ్రిక్స్లో అంటే టీఎస్ఎస్ అనేది తీసుకున్నట్లయితే మనకు పద్దెనిమిది ఇరవై మధ్యలో ఉంటుంది.
మీరు మీరు ఈ గోల్డెన్ ఫామ్లో ఇవి కావాలంటే మీరు ఎలా అందిస్తారు?
ఒకవేళ గోల్డెన్ ఫామ్లో కావాలంటే మాకు రెండు రకాలుగా ఉన్నాయి మార్కెటింగ్. మా స్ట్రాటజీ ఏంటంటే ముందస్తుగా మనం ఎవరైతే ఫ్రీగా బుక్ చేసుకొని అది చేసుకున్నట్లయితే జనరల్గా సిటీ హైదరాబాద్ ఓరియంటెడ్ అయితే డోర్ డోర్ డెలివరీ ఉన్నది ఒకటి ఆప్షను.
ఉమ్.
మా యొక్క మేము డిసైడ్ చేసిన కొన్ని ప్రాంతాలలో కూడా అక్కడ వచ్చి వాళ్ళు కూడా తీసుకెళ్ళిపోవచ్చు.
ఓకే.
సో అది కూడా మార్కెటింగ్లో కూడా వాళ్ళకు అంటే కస్టమర్స్కి ఇబ్బంది కలగకుండా మేము దాదాపుగా డోర్ డెలివరీ చేస్తాము.
ఉమ్.
అంటే వాళ్ళు తీసుకునే సరాసరి ఒక ఇరవై ముప్పై కేజీలు అయితే సాధ్యంత వరకు డోర్ డెలివరీ చేసే అవకాశం కూడా ఉన్నది.
ఈ బంగినపల్లి అనేవి ఎన్ని ఉంటాయి సార్? అంటే చూసుకుంటే ఇది చాలా ఎక్కువ మొత్తాన్ని ఈ చెట్టుకైతే వచ్చింది.
యా
సో అన్ని చెట్లకి ఇలానే వచ్చే అవకాశాలు ఉన్నాయా?
దాదాపుగా బంగనపల్లి అనేది ప్రతి సంవత్సరం పూస్తుంది, కాస్తుంది. ఎందుకంటే జనరల్గా కొన్ని రకాలలో తీసుకున్నట్టయితే ఒక సంవత్సరం క్రాప్ హాలిడే టైప్ కూడా వస్తాయి ఈ మామిడిలో.
అవును.
జనరల్గా ఇది ప్రతి సంవత్సరం పూస్తుంది, కాస్తుంది. ఈ చెట్టు యొక్క వయసు కూడా సరాసరి ఇరవై ఐదు సంవత్సరాల పైనే ఉంటుంది.
ఉమ్.
అయితే దీనికి కూడా మనకు దాదాపుగా ఒక రెండు క్వింటాల ఫ్రూట్ తీయచ్చు. అంటే ఆల్రెడీ ఉన్నది ఒక్క చెట్టుకి.
రెండు క్వింటాల ఫ్రూటా ఒక్క చెట్టుకి?
అయితే దాదాపుగా ముప్పై రూపాయలు ఇరవై రూపాయలు ఒక కేజీ పెట్టుకున్న దాదాపుగా మనకు రెండు క్వింటాలు ఇంటూ ముప్పై రూపాయలు అంటే ఆరు వేల రూపాయలు కూడా మనం దీనిలో పొందవచ్చు.
అంటే రెండు క్వింటాలు వచ్చే అంతగా అంటే చిన్నకారు రైతులు రైతులు ఉంటారు సార్, వాళ్ళకి రెండు క్వింటాలు అంటే చాలా ఎక్కువ.
యా అవును,
సో ఒక్క చెట్టు మీద రెండు క్వింటాలు వస్తున్నాయి అని ఆశతో వేసి మళ్ళీ మోసపోతే?
అలాంటిది జరగదు. ఎందుకంటే దీనికి ఎప్పుడైతే ఇప్పుడు మీరు కూడా చూడండి, చెట్టు యొక్క వయసు విస్తీర్ణాన్ని బట్టే మనకు కాయలు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. అదే ఇప్పుడు చిన్న ఐదు సంవత్సరాల మొక్కలు
అంటే ఏ విధంగా దాన్ని సాగనం అదే పండిస్తే ఆ రెండు క్వింటాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి.
అయితే జనరల్గా రెండు క్వింటలు రావాలంటే దీనికి కంపల్సరీ ఎరువుల యొక్క వాడకము కావాల్సిన మోతాదులో వేసుకొని ఎరువులు కూడా వేయాలి సమయానుకూలంగా.
ఓకే.
దాంతోపాటుగా తీసుకున్నట్లయితే మనకు సమపాలలో పూత కూడా రావాలి. దాని విధంగానే మనకు పూత ఖాతా అనేది నిలబడి దిగుబడి ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. దానిలో కూడా తెగుళ్ళు, పురుగులు, కీటకాల యొక్క ఉధృతి కూడా ఉంటుంది. వాటిని నివారించుకొని మనం ఈ విధంగా కాయలు అనేది న్యాచురల్గానే, అంటే ప్రకృతి ఆధారిత, అదేవిధంగా గో ఆధారిత మనం ఉత్పత్తులు వాడి ఈ విధంగా ఫ్రూట్ అనేది కూడా మనం తీయడం జరుగుతుంది.
ఓకే.
అందులో ఇక్కడ ఏదైతే మనం మ్యాంగోస్ చూపిస్తున్నామో దాదాపుగా అద్భుతమైన టేస్ట్ కూడా, ఆ ఫ్లేవరు, ఆ అరోమా అంటాము, చాలా బ్యూటిఫుల్ కూడా ఉంటుంది. ఈ గోల్డెన్ మ్యాంగో ఫామ్లో ఇప్పటి వరకు చెప్పుకున్న దాంతో పాటుగా so pride fruit of India అంటాము మ్యాంగో, అందులో కింగ్ ఆఫ్ the mango అని కూడా చెప్పుకోవచ్చు. దీన్ని రెండు పేర్లతో పిలుస్తాము మన తెలంగాణ ప్రాంతంలో అయితే హిమాయత్ అంటాము, హిమాయత్తో పాటుగా ఇమాం పసంద్ అని కూడా అంటాము. సరాసరి ఐదు వందల గ్రాముల నుండి కిలో వెయ్యి గ్రాముల వరకు కూడా ఉండే అవకాశం ఉంటుంది ఇది. సో ఆల్మోస్ట్ తెలంగాణ ప్రాంతంలో చాలా డెలీషియస్గా చాలా ఇష్టంగా తినే ఫ్రూట్ కూడా ఇది చెప్పుకోవచ్చు.
ఓకే.
చాలా ఇది ఎందుకంటే దీని యొక్క కేజీ ధర కూడా సరాసరి రెండు వందల నుండి నాలుగు వందలు ఐదు వందల రూపాయల దాకా కూడా అమ్మే అవకాశం ఉంటుంది. ఇది నేను కూడా చాలా ఇష్టపడతాను. ఎందుకంటే ఇది ఇప్పుడు ఆల్మోస్ట్ కాయ కూడా మనకు కోతకు కూడా రెడీ ఉన్నది. ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి, ఇక్కడ ఏవైతే ఈ వైట్ వైట్ స్పాట్స్ మీకు కనబడుతున్నాయి చూడండి. సో ఇది ఎప్పుడైతే వచ్చినాయో ఈ తెల్లటి చుక్కలు ఆల్మోస్ట్ ఈ ఫ్రూట్ కూడా రెడీ అయినది, అంటే కోతకు సిద్ధంగా ఉన్నదని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే దాంతో పాటుగా ఈ ఫ్రూట్కు భుజాలు ఎక్కొచ్చినాయి అని అంటాం. భుజాలు ఎక్కొచ్చి ఉండి ఉన్నాయంటే కూడా కాయ కోతకు సిద్ధంగా ఉందని చెప్పుకోవచ్చు. ఇది కూడా టీఎస్ఎస్ అంటే దీని యొక్క చక్కెరదనం, తీపిదనం తీసుకున్నట్లయితే ట్వంటీ పైననే ఉంటుంది. ఇది చాలా ఎక్సలెంట్ ఫ్రూట్ కూడా అని చెప్పుకోవచ్చు.
ఓకే.
ఎందుకంటే ఇది తెలంగాణ పీపుల్స్ ముఖ్యంగా ముస్లిం కమ్యూనిటీ ఎక్కువ చాలా ఇష్టపడి తింటారు. ఇది అప్పుడు నైజాం నవాబు నుండి కూడా ఈ యొక్క ఫ్రూట్కు చాలా నేమ్ ఉంది. ఎక్కువ ఓల్డ్ సిటీలో చాలామంది తినే అవకాశం కూడా ఉన్నది ఇది. సో అందులో నేను కూడా చాలా ఇష్టంగా ఇష్టపడి కూడా తింటాను ఇది.
ఓకే.
యా.
మామిడి అంటేనే కొంచెం పండిన తర్వాత చెట్టు మీద ఉంటే పురుగు పడుతుంది అంటారు, అది ఎంతవరకు వాస్తవం?
సో ఇక్కడ రెండు ఉంటాయి సార్ మామిడి, రెండు రకాలు. ఎప్పుడైతే కాయకు మనకు తీసుకున్నట్లయితే పురుగు అనేది కూడా వస్తుంది.
ఉమ్.
దానికి నివారణ చర్యలు వేరున్నాయి. అది ఏమంటామంటే పండుగ అనేది పురుగు ఉంటుంది.
ఉమ్.
అది ఎప్పుడైతే మనకు కాయ గోటి నిమ్మకాయ దశలనే దాని యొక్క ఎగ్స్ అనేది రిలీజ్ చేసి వెళ్ళిపోతుంది, పండుగ అంటాం అది.
ఉమ్. ఉమ్.
సో దానికి కూడా మనం ఇక్కడ నివారణ చర్యలు కూడా పాటిస్తున్నాము. సాధ్యమైనంత వరకు అది పెట్టుకుంటేనే దాన్ని నివారించుకోవచ్చు. లేదంటే ఎప్పుడైతే కాయ తయారై పండినది అంటే దానిలో పురుగులు వచ్చే అవకాశం ఉంటుంది.
సార్, ఇప్పుడు నలభై ఎకరాల్లో కొన్ని వేల మొక్కలు ఉంటాయి. ఈ వేల మొక్కల్లో మీరు ఒకటో రెండో మొక్కలకైతే కేర్ తీసుకోగలరు. ఇన్ని వేల మొక్కలకి ఎలా కేర్ తీసుకోగలుగుతున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ ప్రతి మొక్కకు కేర్ తీసుకునేది తీసుకుంటాము. ఎందుకంటే ఆ మేనేజ్మెంట్ ఆ యాజమాన్య పద్ధతులు అంటాము. దానికి కావాల్సిన మనం కూడా ఇక్కడ ప్లైవుడ్ చెక్కలని ఒక మూడు రకాల మందులలో నాంచి ఒక రెండు రోజులు తర్వాత దాన్ని వేసినట్లయితే ఆ పండుగ ఎర్రకు దాని స్మెల్కి వచ్చేసి ఆ డబ్బాలో పడిపోయి వీటిని గుచ్చడం కానీ ఈ కాయలను డ్యామేజ్ చేయడం అనేది జరగదు.
ఉమ్. ఉమ్.
ఈ యొక్క చెట్టును ఎందుకంటే నిరోధించి కా ఎక్కువ చెట్టు సైజు హైట్ పెరగకుండా దీన్ని నిరోధించి ప్రూనింగ్ అంటే కటింగ్ అనేది చేయడం జరుగుతుంది.
ఉమ్.
దానివల్ల మనకు ప్రతి కాయ కూడా క్వాలిటీగా మనకు కోసుకొని అంటే కాయకోత కోసుకొని మనం మార్కెటింగ్ కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే ఎప్పుడైతే చెట్టు ఎక్కువ పెరిగిందంటే కాయలు కింద రాలి ఫిజికల్ డ్యామేజ్ అనేది జరుగుతుంది.
Okay, thank you thank you sir. ఇదంతా మీరు చూసుకోవచ్చు, కింగ్ ఆఫ్ the mango అంట, మ్యాంగోస్లోనే కింగ్ అంట. ఇది ఎక్కువగా ముస్లిమ్స్ ఏరియాల్లో ఎక్కువగా తింటారంట. దీని వయసు కూడా చూసుకుంటే ఆరు సంవత్సరాలు మాత్రమే, ఇంకా ఎక్కువ కూడా కాదు. ఇప్పటి వరకు మనం
సో దీనికి కూడా చూడండి మీరు అరౌండ్ నాకు తెలిసి ప్రతిదీ ఒక కేజీ కూడా రా వచ్చే అవకాశం ఉంటుంది.
అవును.
ఎన్ని కాయలు ఉంటే అన్ని కేజీలు, దాదాపుగా సరాసరి ఇరవై ముప్పై కేజీల ఫ్రూట్స్ వరకు ఉన్నాయి.
ఓకే
దాన్ని బట్టి మనకు ఇరవై ముప్పై కేజీలు కూడా రాచే అవకాశం ఉంటుంది. అదేవిధంగా రేటు కూడా మంచిగా ఉంటుంది.
సార్, ఇప్పుడు మీ దగ్గర ఎన్ని వెరైటీస్ ఉన్నాయి మొత్తం?
మొత్తం వన్ ట్వంటీ వెరైటీస్ ఉన్నాయండి.
వన్ ట్వంటీ ఉన్నాయి. వన్ ట్వంటీలో ఇప్పుడు మన దగ్గర ఉన్నది ఏ వెరైటీస్?
ఇది చెరుకు రసం అండి.
చెరుకు రసం. ఎన్ని చెట్లు ఉంటాయి సార్ చెరుకు రసం మొత్తం?
చెరుకు రసము నూట యాభై చెట్లు ఉంటాయి.
నూట యాభై చెట్లు ఉంటాయి.
చెట్లు ఉంటాయి. అవును.
ఒక చెట్టుకి ఎంత వచ్చే అవకాశాలు ఉన్నాయి?
ఇది చెట్టుకు అరవై నుంచి డెబ్బై కిలోల దాకా వస్తుంది.
అరవై నుంచి డెబ్బై కిలోలు.
డెబ్బై
కానీ చెట్టు చూడడానికి చాలా చిన్నగా ఉంది, దీనికి వస్తుంది అంటారా?
వస్తాయండి.
మీరు ఎక్కువగా మార్కెటింగ్ ఎక్కడ చేస్తారు?
ఇక్కడ మా అవుట్లెట్స్ ఉన్నాయి, హైదరాబాద్లో రెండు మూడు అవుట్లెట్స్ ఉన్నాయి. ఇక్కడ తోట ముంగట కూడా అమ్మేస్తాం మేము.
ఇంతకుముందు ఎక్కడ చేసేవాళ్ళు మార్కెటింగ్ మీరు?
ఇక్కడనే తోటలోనే
ఇక్కడే, ఇక్కడికి వచ్చి కొనుక్కొని వెళ్ళేవాళ్ళు.
వాళ్ళు వాళ్ళు ఇక్కడ
మరి వాళ్ళ వాళ్ళకి ఎలా తెలిసేది సార్ కొనుక్కొని వచ్చేవాళ్ళు?
ఇది రెగ్యులర్గా మేము అమ్ముతూ ఉంటాం కదా, ఎవ్రీ ఇయర్ అట్నే వచ్చేస్తారు వాళ్ళు. కోవటి రసం ఇది.
కువైట్ రసం. ఇది చూసుకోండి, చూసుకుంటే కువైట్ రసాలంట.
కో కోవటి రసం అవును.
ఓకే, దీని యొక్క ప్రత్యేకత ఏంటి?
ఇది జూ కట్ ఫ్రూట్ కాదండి, జ్యూస్. ఇది స్వీట్ ఎక్కువ ఉంటాయి. టీఎస్ కూడా ట్వంటీ దాకా ఉంటాయి, ట్వంటీ పైన ఉంటుంది.
ఓకే, దీనిపైన ఈ మచ్చలేంటి?
ఇది దీన్ని అంటే ఇది తయారైన అండి గుర్తింపు అన్నట్టు.
ఓకే,
అవును. డాట్స్ మొత్తం గోల్డెన్ కలర్, ఇది పండినాక గోల్డెన్ కలర్గా వచ్చేస్తుంది ఇది. ఇది స్వీట్.
మొత్తం dots, golden colour dots.
అవును,
So sweet ఎలా ఉంటుంది
ఇది చాలా స్వీట్ ఉంటుందండి. ఇట్లా ఇట్లా వస్తుంది పండినాక, కాయ అయినాక ఇట్లా గోల్డెన్ కలర్.
చూడండి. ఇప్పుడే చెట్టు మీద నుంచి పడినట్టుగా ఉంది ఇది.
ఇప్పుడే పడ్డాయి.
ఓకే, వీటి యొక్క కాస్ట్ ఎలా ఉంటుంది? సేమ్ సేమా రెగ్యులర్ కాస్టా?
ఇది రెగ్యులర్ అంటే ఎక్కువ ఉంటుందండి, వన్ ట్వంటీ నుంచి వన్ ఎయిటీ రూపీస్ దాకా ఉంటుంది ఇది. ఇది ఇది చిన్న రసం వెరైటీ అండి.
ఇదేంటి సార్ ఇది? చిన్న రసం అంటే అంటే
రసం అవును. ఈ జూ జ్యూస్ జ్యూసీ వెరైటీ. ఈ కాయ ఉన్నప్పుడేమో పచ్చళ్ళకి పనిచేస్తుంది, పా పాకానికి వచ్చినాక ఇది జ్యూ జ్యూస్ వెరైటీ.
ఓకే,
ఇది ఇదేనండి.
అంటే ఇప్పుడు పచ్చళ్ళకి యూజ్ చేసేది ఇదేనా?
పీసు పీసు ఎక్కువ యూజ్ చేస్తారు.
ఓకే, అంటే ఇది బాగా పుల్లగా ఉంటుందా?
పీసు ఉంటుంది, పుల్లగా ఉంటుందండి. ఇది
పీ అంటే పండు వస్తే పీసు పీసుగా ఉంటుంది.
పండు పీసు వస్తుంది, జ్యూసీ వెరైటీ.
ఓకే, మీకు ఎక్కువగా ఇది మార్కెటింగ్ అయ్యేది పచ్చళ్ళకా లేకపోతే పండ్లకనా?
పండ్లకు పోతుంది, మార్కెట్ పచ్చళ్ళకు కూడా వెళ్తుందండి.
ఓకే, ఇంకే వెరైటీస్? ఇది బాగా నిండగా వచ్చినట్టుగా ఉంది సార్, ఆకు తక్కువ కాయ ఎక్కువగా ఉంది, అంతేనా?
అవును, ఎక్కువ ఉన్నది. అవునండి, అంతేనండి.
ఇగో చూసుకోవచ్చు మీరు అక్కడ ఆ ఏరియాలో చూసుకోవచ్చు.
చూసుకో
దీనికి మొత్తం ఆకు తక్కువ కాయ ఎక్కువలా ఉంది మొత్తం.
చిన్న రసాలు
ఇవి మ్యాక్సిమం ఎక్కువ చెట్టు మీద పండడానికే ఉంటాయి కదా సార్ ఇవి?
ఉంటాయి ఉంటాయి. ఇక్కడ తోటలో మొత్తము పచ్చళ్ళ కంటే కాయ మీద తీసుకెళ్తారు. ఎక్కువ జ్యూసీ వెరైటీ కావాలంటే పాకానికి వచ్చినాక తీసుకెళ్తారు.
ఓకే, ఇవి ఎన్ని చెట్లు ఉన్నాయి మీకు పచ్చళ్ళకి సంబంధించినవి?
ఇవి ఇవి ఎనభై చెట్లు ఉన్నాయి సార్.
పచ్చళ్ళకి సంబంధించిన ఎనభై చెట్లు ఉన్నాయి.
పచ్చళ్ళు పచ్చని మళ్ళీ పచ్చళ్ళ సంబంధించి రెండు మూడు వెరైటీలు ఉన్నాయి మా దగ్గర.
ఏవేవి?
ఒకటి జా జాంగీర్ ఉంది, ఒకటి నాటు వెరైటీ అని చిన్నది ఉంది, పీసు తనంది అది ఉన్నది.
ఇది చూసుకోవచ్చు, స్వాగతం అంట. ప్రస్తుతానికి ఫస్ట్ ఫస్ట్ టైం వచ్చిందంట ఈ చెట్టు యొక్క క్రాపు. ఇంకెన్ని ఉన్నాయి సార్ ఈ స్వాగతం?
తర్వాత ఇరవై చెట్లు ఉన్నాయండి.
ఇరవై చెట్లు ఉన్నాయి.
అవునండి, అన్నీ సేమ్ సేమ్ థర్డ్ ఇయర్.
అన్నీ పెద్దవే, సేమ్ సైజా?
ఇది కూడా స్వాగతం.
ఇది కూడా స్వాగతమే. ఓకే, ఇది కూడా స్వాగతమే అంట, మీరు చూసుకోవచ్చు.
దీనికి ఫైవ్ ఫ్రూట్స్ వచ్చాయి.
దీనికి
పేరు ఉంది, పేరు చూపారు.
ఫైవ్ వచ్చే ఫ్రూట్స్. ఇగో ప్రతి చెట్టుకి పేరు కూడా రాసి పెట్టున్నారు వీళ్ళు, స్వాగతం. నైస్. ఇది ఒక మామిడి చెట్టు దగ్గర ఉన్నాం, దీని పేరు సూర్య అంట. సూర్య అంటే ఏంటి సార్, ఎందుకు అలా సూర్య అని అంటారు?
ఇది red colour variety plus cutting fruit.
Okay,
దీన్ని సీడ్లెస్ అంటారు, కానీ సీడ్లెస్ అంటే కొంచెం సమ్ సన్నగా ఉంటుంది, ఇద్దరు పీసులాగా పెద్ద పెద్దగా ఉండకుండా సన్నగా తీగలాగా ఉంటుంది, పేపర్ లాగా ఉంటుంది పీసు అంతే లోపల.
తీగలాగా. ఓకే ఓకే.
స్పెషల్ ఇది. ఇది యూపీ వెరైటీ అండి.
దీని ఎంత, దీని కాస్ట్ సేమ్ ఉంటుందా?
ఇది వన్ ట్వంటీ నుంచి వన్ ఎయిటీ టూ హండ్రెడ్ దాకా వెళ్తుందండి కేజీ.
ఓకే, ఇంకా డిమాండ్ ఎక్కువ పెరిగితే ఇంకా పెరిగే అవకాశం ఉంది.
పెరుగుతుంది, పెరుగు ఉంటుంది.
మీ దగ్గర ఇవి ఒక ముప్పై నుంచి నలభై చెట్లు ఉంటాయి.
ఉంటాయండి. ఈ వంద చెట్లు ఉన్నాయండి.
వంద ఉన్నాయా?
వంద.
Great great. But ఇది కూడా మీరు చూసుకోవచ్చు, చాలా ఎక్కువ వచ్చింది కదా సార్, చెట్టు కన్నా ఎక్కువ వచ్చింది ఇది దీని.
అవును అవును అవును.
Okay, great, nice.